ప్రధాన రహదారి అడ్డంకులపై నిలదీసిన కాలనీ ప్రజలు. విశాఖ మధురవాడ బక్కన్నపాలెం మాస్టర్ ప్లాన్ దారిలో గల K1, K2 colony ప్రజలు ఎప్పటి నుండో వాడుకలో ఉన్న ప్రధాన రహదారిలో భూస్వామి వేసిన బారికేడ్లు తొలగించాలని సోమవారం జోనల్ ఆఫీస్ ప్రాంగణంలో బాధితులు ధర్నా చేపట్టారు. ఈ ఆందోళనకి నాయకత్వం వహిస్తున్న సిఐటియు జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్, బాధితులు మీడియాతో మాట్లాడారు. K1, K2 కాలనీలకు వెళ్లే రహదారి భూ యజమాని కోర్టు ఆర్డర్ చూపి మూసివేశారు. 6వ వార్డు పరిధిలో K1, K2 Amaravati కాలనీలు ప్రభుత్వం JNNURM పథకం ద్వారా నిర్మాణం చేశారు. ఈ కాలనీలో సుమారు 3000 పేద కుటుంబాలు ఉన్నాయి. తెల్లవారి లేచిన నుండి పొట్ట చేతబట్టి పట్టుకుని కూలి పనికి బస్సులు, ఆటోల్లో వెళ్తుంటారు అని అన్నారు. ఎప్పటి నుండో వాడుకలో ఉన్న రహదారి కోర్టు ద్వారా స్టే ఆర్డర్ ఉందని స్థల యజమాని రహదారిని మూసివేయటం అన్యాయం. ఆ దారిలో రోజూ వచ్చే బస్సులు, ఆటోలు, అత్యవసరంగా అంబులెన్సులు 2 రోజులుగా రావడం లేదు. ఈ కారణంగా ప్రజలు కాలనీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. వెంటనే చర్యలు తీసుకుని రహదారికి అడ్డంకులను ఉన్నపలంగా తొలగించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. అనంతరం బాధితులు జోనల్ ఇన్ఛార్జ్ మరియు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిన శాంతరాజుకి వినతి పత్రం సమర్పించారు. వీటిపై తక్షణమే ఉన్నతాధికారులకి తెలియజేసి చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చాక బాధితులు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో CPM zone secretary Doddi Appalaraju, B Bharathi Vidya, CH Padma, SB Avatar Singh, colony ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
2011లో K1, K2 ప్రజల్ని సిటీ నుంచి తరలిచ్చి ఇక్కడ ఉదుత్తు మరియు రాజీవ్ గృహకల్ప, ఎన్టీఆర్ గృహకల్ప అనే నిర్మాణంతో నిర్మాణాలు చేసి సిటీకి నడిమధ్యలో ఉన్నటువంటి ప్రజలందరినీ, కార్మికులందరినీ ఇక్కడ తెచ్చి పెట్టడం జరిగింది 2011లో. ఈరోజు ఏదైతే నవోదయ దగ్గర ఉన్నటువంటి అసైన్ ల్యాండ్ భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంపన్సేషన్ రాలేదని చెప్పి కోర్టుకు వెళ్తే కోర్టు క్లియరెన్స్ ఇచ్చిందని చెప్పి ఇప్పుడు రోడ్డుని వాళ్ళ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో రోడ్డు నిబంధన చేశారు. కరెంటు పోల్లు, స్తంభాలు, సిమెంట్ స్తంభాలు వేసి రోడ్డును బ్లాక్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ, ఈ కార్మికులందరూ రైల్వే స్టేషన్లో పళ్ళు అమ్ముకోవడం లేదా బస్ స్టాపుల్లో అవుట్సోర్సింగ్ వర్కర్లుగా పనిచేసే వాళ్ళు ఆర్టీసీని నమ్ముకొని ఈరోజు అక్కడ ఉంటున్నారు. ఆర్టీసీ బస్సు రాకపోతే వాళ్ళ ఉపాధి కోల్పోతారు. వెంటనే ఆర్టీసీ బస్సు రానందుకు తావిచ్చి జీవీఎంసీ అధికారులు ఏదైతే అసైన్ ల్యాండ్ భూ ఆ దారులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడి K1, K2 colony, Amaravati colony, ఉతుత్ బిల్డింగ్లో ఉన్నటువంటి 5,000 మంది జనాభాకి పునర్నామసంతంగా రోడ్డుని నిర్మించి ఇవ్వాలని డిమాండ్తో ఈరోజు ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఈరోజు భూ అధికారులకు కూడా మేము చెప్తున్నాం ఏంటంటే, ఏవైనా ఉంటే మీరు ప్రజలతో అక్కడ ఉన్నటువంటి అధికారులతో సంబంధాలు చేసి మాట్లాడి ఇలా రోడ్డు దిగ్బంధం చేస్తున్నామని చెప్పి మీరు చేస్తే బాగుంటుంది. ఏమీ కాకుండా అర్ధరాత్రి మీద వచ్చి రోడ్ని దిగ్బంధం చేయడం దుర్మార్గం. కార్మిక వర్గం ఈరోజు పొట్ట కాలాడితే పొట్టకి ఉపాధి వచ్చేది, 5 ఏళ్ళు నోటుకెళ్తాయి. అలాంటి కార్మిక వర్గాన్ని ఈరోజు ఇబ్బంది పెట్టి ఏం సాధిస్తాం అనుకుంటున్నారు ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వాలు? వెంటనే జోక్యం చేసుకొని జీవీఎంసీ ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళ వెంటనే ఆ రోడ్డు నిర్మాణం చేసి ఆ రోడ్డు మీద వేసినటువంటి పోల్స్ తీయాలని డిమాండ్తో ఈరోజు జోనల్ ఆఫీసుని ముట్టడి చేయనందుకు వచ్చాం. తక్షణమే జోనల్ కమిషనర్ దీని మీద చర్యలు తీసుకోకపోతే ఇక్కడే కూర్చొని వంట వార్పు కూడా ఆ రోడ్డు నిర్మాణం చేసేంత వరకు ఇక్కడే కూర్చుంటామని డిమాండ్ చేస్తున్నాం. కంప్లీట్.
గత 14 ఏళ్లకు ముందు మేము సిటీలో ఉండేవారమి. సరే, ఇక్కడ మాకు నివాసాలు కల్పించారు కదా అని చెప్పేసి మేము 2011లో ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు రామాంజనేయులు గారు కమిషనర్గా ఉన్నప్పుడు మాకు ఇక్కడ గృహాలు కల్పించారు. సో ఏంటంటే 2011 నుంచి 2024 వరకు లేనిది ఈరోజు గత 3 రోజులుగా అక్కడ రోడ్డు స్తంభింపజేసి ఫెన్సింగ్ వేసి మా ప్రజల్ని మొత్తం దరిదాపుగా 5,000 మంది ఉన్న ప్రజలు, కార్మికులు కూడా ఉన్నారు ఇక్కడ. ఏంటంటే ఇక్కడ బస్సు రానివ్వకుండా, ఆటోలు వెళ్ళనివ్వకుండా అది ల్యాండ్దారులు, తర్వాత ఇక్కడ గవర్నమెంట్ అధికారులు వాళ్ళు పరిష్కరించుకోవాల్సిన విషయాన్ని మాకు గత 3 రోజుల నుంచి మాకు పన్నులు లేకుండా చేసి ఫెన్సింగ్ వేసి ఆటోలు వెళ్లకుండా, జనాల్ని వెళ్లకుండా ఇది గవర్నమెంట్ అధికారులు ల్యాండ్ వాళ్ళు పరిష్కరించుకోవాలి. 2011 నుంచి 2020 వరకు, 24 వరకు ఈ సమస్య లేదు. ఇప్పటికిప్పుడు ఇలాగ మాకు ఇలా చేస్తే మేము పొట్టాడితే డొక్కాడలేని వాళ్ళమి. మాకు ఈ సమస్యని గవర్నమెంట్ అధికారులు, తర్వాత ల్యాండ్దారులు వాళ్ళు మాట్లాడుకొని మాకు ఒక సమస్యని పరిష్కరిస్తారని మరి మరి వేడుకుంటున్నాం గవర్నమెంట్ అధికారులకి మరియు ల్యాండ్దారులు కూడా మేము వేడుకుంటున్నామండి. దయచేసి మమ్మల్ని గమనించి కొంచెం మానవత్వం కల్పించి మాకు బస్సు వెళ్ళే రూట్ అది కల్పించమని మరీ మరీ ల్యాండ్దారులను కూడా వేడుకుంటున్నాను సార్. దయచేసి ఇది పరిష్కరించాలని వేడుకుంటున్నాను సార్.
సార్, నేను K2 కాలనీలో ఉంటున్నాను. నేను కాలనీకి వచ్చి 2015లో వచ్చాను. 9 సంవత్సరాల నుంచి మేము ఈ కాలనీలో ఉంటున్నాము. ఇప్పుడు సడన్ గా మాకు బస్సులు ఆపేశారు. 3 రోజుల నుంచి బస్సులు రావట్లేదు సార్. మాకు అందరూ కూలి పని చేసిన వాళ్ళమే, ఎవరు ఇది కాదు. అందరూ కొట్టాడితే గానీ తిండికి మాకు ఇబ్బందిగా ఉంది. దయచేసి మాకు బస్సు రూట్ ఇప్పిస్తే చాలు సార్. మాకు బస్సు వెళ్ళే రూట్ ఇప్పిస్తే చాలు. నిన్నటి నుండి బస్సులు కూడా రావట్లేదు. మా దయచేసి మాకు బస్సులు ఇప్పించండి సార్.
ఆపేశారు. శనివారం, నిన్న ఆదివారం రాలేదు సార్. శనివారంలో మాకు పోల్స్ వేసారు, త్రోవ లేకుండా చేశారు. ఇప్పుడు మాకు రోడ్డు క్లోజ్ చేశారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ముందుసారి మాకు ఇబ్బంది లేదు సార్. 25K వచ్చింది సార్ మాకు. 25K bus వచ్చేది, 25R bus వచ్చింది సార్, PYR వచ్చింది సార్.
బిఆర్
ఇప్పుడు రెండు బస్సులు కూడా రావట్లేదు సార్. ఆ రెండు బస్సులు అమరావతికి పంపించారు సార్.
బస్సులు రాలేదు సార్, రోడ్డు కరెక్ట్గా ఆపడం వల్ల బస్సులు రాలేదు.
ఇప్పుడు మీరందరూ గవర్నమెంట్ అధికారులు, సైట్ గల అతను, మీరందరూ మా మీద దయించి మాకు బస్సు రూట్ ఇప్పిస్తే చాలు సార్.
పిల్లలకి బళ్ళు లేకుండా చాలా ఇబ్బంది అవుతున్నారు సార్.
ఎవరికైనా బాధ సార్. ఎందుకంటే వ్యాపారాలకి మాకు దారి చూపించాలి, అది మెయిన్.
దయచేసి K1 KT కంపల్సరీగా మాకు బస్సులు వచ్చేటట్టు చేయండి సార్. మేము కోరుకుంటే అదే, ఇంకేటి కాదు సార్. కంపల్సరీగా 4 గంటలకి వెళ్ళాలందరూ బాధపడి ఈ 2 రోజులుగా తెలుస్తున్నారు సార్.
ఏ దారి లేకపోతే మేము బతకలేం కదా నాన్న.
నేను శనివారం నైట్ వేస్తారు, ఇప్పుడు వచ్చి కూడా దాని మీద ఎవరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు.
అది మీరందరూ పూనుకోవాలి. సడన్గా ఆపేశారు సార్,
శనివారం నైట్ వేస్తారు, ఇప్పుడు వచ్చి ఎవరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. కంపల్సరీగా మా K1 కేటీకి న్యాయం చేస్తారని మేము ఇంతవరకు వచ్చాం.
సడన్గా ఆపేశారు. అది అది
అదే
మీరేదో పుణ్యం కట్టుకోవడం
మీరు ఎలాగైనా సరే మాకు న్యాయం చేయండి సార్. శనివారం నైట్ వేస్తారు, ఇప్పుడు వచ్చి ఎవరు కూడా దాన్ని పరిష్కారం తీసుకోవట్లేదు. తెల్లవారులైతే 5:30 పనికి వెళ్ళాలి మేము అందరం. బస్సుల్లో ఏటి లేవు, బళ్ళు మీద ఎలకలు వెళ్ళిపోతారు సార్. ఒక్కరు ఆగితే రేపు మొత్తం మూసేస్తారు. రేపు మూస్తే మా పరిస్థితి చెప్పండి. కూలి పనికి వెళ్ళాలి. చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు, కడుపులతో ఉన్న వాళ్ళందరూ ఎలాగైపోయి ఎటు వెళ్ళిపోతారు సార్? ఎంత పడిపోతుంది చెప్పండి ఒకసారి. వెళ్ళి తోమ మూసి సార్. గవర్నమెంట్ దయచేసి మాకు మాత్రం తోమ K1 కేటీకి ఇస్తారని దయచేసి మీ అందరూ కాల్ పెట్టుకుని వేడుకుంటున్నాం.
కరెంటు పోల్లు తొలగించాలి. వర్ధిల్లాలి K1 K2 colony పేద ప్రజల ఐక్యత. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటువైపు భారతి కొంచెం.